పెదకూరుపాడు ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు జన్మదిన వేడుకల సందర్భంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి కార్యాలయంలో భారీ కేక్ కట్ చేసి ఘనంగా సోమవారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మేరుగ నాగార్జున, జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు డొక్కా మాణిక్యవర ప్రసాద్, ఎమ్మెల్యేలు ముస్తఫా, మద్దాల గిరిధర్, రాష్ట్ర జిల్లాల గ్రంథాలయాల సంస్థల చైర్మన్ శేషగిరిరావు, బత్తుల దేవానంద్, మిర్చియార్డ్ చైర్మన్ నిమ్మకాయల రాజా నారాయణ తదితరులు పాల్గొన్నారు.
చైర్మన్స్ని, యొక్క శాసనాలు వారి యొక్క ప్రసంగాల్ని జన్మదిన శుభాకాంక్షలతో పాటు వారి యొక్క సందేశాన్ని కూడా.
Happy birthday, and the sun burns tonight. Happy birthday to you, to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the sun burns tonight. Happy birthday to you. Happy birthday to you. Birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you. Happy birthday, happy birthday, and the sun burns to you. Happy birthday, happy birthday, happy birthday, happy birthday to you.
అందరికీ ఒక చిన్న సేవా కార్యక్రమం ఉంది. ఎమ్మెల్యే గారు ఆగండి అబ్బా, ఒక్క నిమిషం.
ప్రక్క జిల్లాకు రామకృష్ణారెడ్డి గారి అధ్యక్షుడిగా, మరొక ప్రక్క జిల్లాకు మోపిదేవి వెంకటరమణ గారి నేతృత్వంలో అందరివి కలిసి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జెండాని బావుటాన్ని ఎగరవేసే దానిలో ఖచ్చితంగా శంకర్రావు అన్న ప్రధాన భూమిక పోషిస్తాడని, ఖచ్చితంగా ఈసారి శాసనసభ్యుడై మరలా మంత్రిగా ఈ యొక్క జిల్లాకు మంచి పేరు తెచ్చుకోవాలని కూడా కోరుకుంటూ అన్న జన్మదినాన్ని ఖచ్చితంగా నేను ఒక భాగస్వామి అవడం అదృష్టంగా భావిస్తూ ఆయన కుటుంబ సభ్యుడిగా ఎల్లవేళలా కలిసి ఉంటామని మీ అందరికీ తెలియపరుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
మంచి వ్యక్తి, మంచి స్నేహితుడు, స్నేహశీలి, మంచి ఆదాయం గల వ్యక్తి, దాతృత్వం వ్యక్తి. అలాంటి శాసనసభ్యులు ఉండటం నిజంగా ప్రజలకు చాలా మేలు జరుగుతుంది. మంచి వ్యక్తి, మాట మీద నిలబడే వ్యక్తి.
రేపు 24 ఎన్నికల తరువాత శాసనసభలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసేంత వరకు కూడా అందరం కూడా కలిసికట్టుగా ముందుకు సాగుదామని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తూ శంకరానికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
జరుగుతూ ఉన్నాయి. అంటే ఏ వ్యక్తి అయినా ఏ నాయకుడైనా సరే ఒక మంచి వ్యక్తి ఉంటే జీవితకాలం మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం, ఫలానా వ్యక్తి చాలా మంచోడు అని చెప్పేసి. మన శంకర్రావునికి ఎక్కడున్నా సరే దీవించాలని, ఆయనకి ఒకళ్ళు సైనికుల్లాగా 100 ఓట్లు వేయించాలని కోరుకుంటూ మరొకసారి శంకర్రావు గారి మరి జన్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గారు అది ఎవరిని అడిగినా చెప్తారు. మరి అలాంటి వ్యక్తుల్ని మనం గౌరవించుకోవడం మన సాంప్రదాయం. మరి ఎన్నో విధాలుగా మరి పేదలకి మరి సేవా కార్యక్రమాలు చేస్తూ మరి సంపాదించుకున్న వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ఎక్కడ సేవా కార్యక్రమంలో కనపడరు. కానీ మరి డబ్బు సంపాదించుకోవడం పాటు నలుగురిని కూడా బాగా ఉంటేనే మనం బాగుంటామని నమ్మిన వ్యక్తి శంకర్రావు గారు. మరి అలాంటి వ్యక్తికి ఈరోజు మనందరి సమక్షంలో మరి పుట్టినరోజు కార్యక్రమాలు వేడుకలు జరుపుకో చాలా సంతోషంగా ఉంది. మరి ఈ వేడుకలకి విచ్చేసిన పెద్దలు ముస్తఫా గారిని మరి ఒక నిమిషం మాట్లాడవలసింది.
కార్యకర్త తలుచుకుంటే చేయలేదంటూ ఏది ఉండదు. ఉదాహరణకి నేను కూడా దాంట్లో ఒక కార్యకర్తగా పనిచేసాము. మరి డొక్కా మాణిక్యప్రసాద్ గారి దగ్గర మేము అందరమే ఒక కార్యకర్తలాగా పనిచేసి అవసరమైతే అప్పుడు మినిస్టర్గా ఉన్నా కూడా నిలదీసేవాళ్ళం, ఈ పని ఎందుకు చేయమని చెప్పి అనే పరిస్థితి ఉండేది మాకు. కానీ ఈ రోజున ఆ పరిస్థితి కనపడుతున్నా, కార్యకర్తల్లో నిరుత్సాహం ఉంది. అవన్నీ కూడా ముందు ముందు రోజులు ఇంకా బాగుంటాయి. అందరూ కార్యకర్తలు ఉత్సాహంగా ఉండి మరి రాబోయే ఎలక్షన్లో మీరు అందరూ ఉత్సాహంగా ఉండాలని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం మరి ఎవరో శాసనసభ్యుల నుంచి ఉంటే వాళ్ళని గెలిపించడానికి మీ అందరూ కూడా కృషి చేయాలి. నాకు ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇంతమంది వచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.